అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోమావతి అమావాస్య వ్రతం ఎలా చేసుకోవాలో మీకు పూర్తిగా తెలియజేస్తానండి. దీనికి పెద్ద హడావిడి అవసరం లేదు. సోమవారం అమావాస్య వచ్చిన రోజున ఈ వ్రతం చేసుకోవాలండి. ఎలాగంటే సోమవారం అమావాస్య వచ్చిన రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మనము శుద్ధి చేసుకొని రావి చెట్టు చుట్టూ దాని కింద మనము ముగ్గు 108 వేసుకోవాలండి. ముగ్గు డబ్బాలతోని కొట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. 108 ముగ్గు వేసుకొని దానిపైన ఒక ప్లేట్లో గౌరమ్మ చేసి పెట్టుకొని మనము పంచామృతాలు తీసుకెళ్ళాలండి. వెళ్ళేటప్పుడే పంచామృతాలు చెట్టుకు చల్లాలండి. చెట్టు మొదట్లో కొంచెం పోసేసి చెట్టుకు చల్లేసి అలాగే గౌరమ్మ కూడా కొంచెం చల్లుకోవాలి. తర్వాత కలశంలో ఉన్న నీళ్ళు కొంచెం చెట్టుకు శుద్ధోదక స్నానం సమర్పయామి అన్నట్టుగా చల్లాలి. అలాగే గౌరమ్మ కూడా చల్లి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలతో అలంకరణ చేసి పూజ చేసి తర్వాత 108 ప్రదక్షిణాలు తెల్లదారం పట్టుకొని చెట్టు చుట్టూ చుట్టుకుంటూ మనం చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు ఖచ్చితంగా చేయాల్సిన నియమం ఇది. ముగ్గు ఉన్ని ప్రదక్షిణాలు. అలాగే 108 పండ్లను కూడా తీసుకెళ్ళాలండి. ఒకసారి పెట్టిన పండు మళ్ళీ ఇంకొకసారి సోమవతి అమావాస్య వచ్చిన రోజు వేరే పండు తీసుకెళ్ళాలండి. అలా 12 సార్లు 12 రకాల పండ్లను తీసుకెళ్ళాలి. ఇవి ఖచ్చితమైన నియమాలు. అలాగే ఓడి బియ్యం కూడా ఖచ్చితంగా చెట్టుకు పోసుకోవాలండి. ఇవన్నీ ఖచ్చితంగా చేయాల్సిన నియమాలు. మనకు శక్తి ఉంటే ఇంకా ఎక్స్ట్రాగా ఇట్లా నేనైతే 21 రకాలు 108 108 వెళ్ళి తీసుకెళ్ళి చెట్టుకు సమర్పించుకున్నా అండి. కొంతమంది అయితే 108 రకాలు 108 108 కూడా తీసుకెళ్ళి సమర్పించుకుంటారు. ఇది ఖచ్చితమైన నియమం అయితే కాదు. ఖచ్చితంగా చేయాల్సిందైతే 108 ప్రదక్షిణ, 108 ముగ్గు, 108 పండ్లు ఖచ్చితంగా అండి. ఈరోజు ఖచ్చితంగా సోమావతి అమావాస్య వ్రత కథ ఖచ్చితంగా వినాలి. ఇది ఫోన్లో మనం సోమవతి అమావాస్య వ్రత కథ అంటే వస్తుంది, అది పెట్టుకొని మనం వినొచ్చండి. ఈ విధంగా పూజ అంతా అయిపోయాక హారతిచ్చి ఆ పండ్లని మనం తీసుకెళ్ళిన ఏ పండ్లు అయితే ఉంటే ఆ పండ్లని నైవేద్యంగా చూపెట్టాలి. పండ్లు దొరకనప్పుడు కిస్మిస్లు, డేట్స్ లాంటివి కూడా తీసుకెళ్ళచ్చు. ఇలా పెట్టిన నైవేద్యాన్ని మనము కొంతమందికి ముత్తైదువులకు వాయనంగా ఇచ్చుకోవచ్చండి. వాయనంగా ఇవ్వాలి, ఇస్తేనే మనకు ఫలితం దక్కుతుందండి. ఇలా ఇచ్చుకొని తర్వాత అంతే అండి. ఇదే సోమవతి అమావాస్య వ్రతం. ఇంకొక విషయం అండి, ఈరోజు పత్తితో చేసిన ఏవి ముట్టుకోకూడదండి. పత్తి ముట్టుకోకూడదు. దారం వత్తులు యూజ్ చేసి దీపాలు వెలిగించుకోవాలి. ఇంకా ఈరోజు అయ్యగారికి సాహిత్యం ఇచ్చుకుంటే చాలా మంచిది. అంటే అయ్యగారికి భోజనం పెట్టినట్టుగా భావించాలి.